నమస్తే, KanakaDurga car sales. నా పేరు రామాంజనేయులు అండి. నేను ఉండేది హైదరాబాద్ LB Nagar, TKR engineering college ఇక్కడ. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 6303666167 అండి. నేను ఢిల్లీ కార్ సేల్ చేస్తుంటాను ఆంధ్ర తెలంగాణకి. ఈరోజు వచ్చేసి ఢిల్లీలో ఉన్నా అండి ప్రజెంట్. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. దీని డీటెయిల్స్ వచ్చేసి Innova Crysta 2017 model అండి. 1,47,800 కిలోమీటర్లు తిరిగింది. వెహికల్ వచ్చేసి బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఒక్క పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. మెరూన్ కలర్ వెహికల్ అండి, సెకండ్ ఓనర్. ఒకసారి డోర్ టు డోర్ చూపిస్తాను, చూపించిన తర్వాత ప్రైస్ చెప్తానండి. నాలుగు టైర్లు కూడా సీల్ టైర్లు ఉన్నాయండి దీనికి. జేకే టైర్లు రీసెంట్గా వేసి పెట్టారు. ఏ గ్లాసు రీప్లేస్ కాలేదండి. మేము గ్లాసులన్నీ చెక్ చేశాను. చెక్ చేసిన తర్వాత వీడియో పెడుతున్నాను. ఒకసారి లెఫ్ట్ సైడ్ వ్యూ చూడండి అండి. ఎక్కడ కూడా స్క్రాచెస్, చిన్న స్క్రాచెస్ కూడా లేవు సార్. చాలా అంటే చాలా నీట్గా ఉంది vehicle. 2.4 V version, diesel vehicle, maroon colour, manual. చూడండి అండి, కంపెనీ నుంచి వచ్చిన స్టిక్కర్లు అలానే ఉన్నాయి. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ సార్. అన్ని చెక్ చేయించిన తర్వాత మీకు వీడియో పెడుతున్నాను. దీనికి పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది. వి వర్షన్కి, జీ వర్షన్కి అయితే ఉండదండి. వి వర్షన్ కానీ స్టార్ట్ అయింది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. వెహికల్ స్టార్ట్ చేశానండి. చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. ఏసీ కూడా చాలా చిల్డ్ ఏసీ వస్తుందండి. ఒకసారి లోపల ఇంటీరియర్ కూడా చూడండి సార్, చాలా అంటే చాలా నీట్గా ఉంది. చూడండి అండి, 1,47,879 కిలోమీటర్ల రీడింగ్ ఉందండి. సర్వీస్ రికార్డు ఉందండి. దీని నెంబర్తో పాటు పెడుతున్నాను. కావాలంటే మీరు దగ్గరలో ఉన్న ఇన్నోవా షోరూంలో చెక్ చేసుకోవచ్చు. సీట్లు కూడా 90% సీట్లు ఉన్నాయండి. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి.